ఆశీస్సులతో కాకర్ల విజయ్ కుమార్ రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, ఎర్రపల్లి గ్రామం, పులివెందుల మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. తొమ్మిదవ జత బయలుదేరాల. పదవ జత వారి సిద్ధంగా ఆడాల. మంచి కాంపిటీషన్ జత పదవ జత.
సాయంత్రం అంతా జవాబు చెప్పుకోవాలి.
మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని యాభై ఏడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కాకర్ల విజయ్ కుమార్ రెడ్డి గారు, ఎర్రిపల్లి గ్రామం, పులివెందుల మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. తొమ్మిదవ జత వారు బయలుదేరావాల.
అందుకే జవాబు
వీర బ్రహ్మేంద్ర స్వామి ఆశలతో, వీరభద్ర స్వామి ఆశలతో తలారి పెద్ద శరభయ్య గారు, వణికిందిన్న గ్రామం, సిరివెల్ల మండలం, కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా. ఆ తదుపరి డ్రాలో పదవ జత మంచి కాంపిటీషన్ జత లక్ష్మీ నరసింహస్వామి ఆశలతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా వారు కూడా సిద్ధంగా ఆడాల. మంచి కాంపిటీషన్ జత జత. కాక ఆహాహా. పిల్ల స్టేట్ నాగశేష్ గారు ఎక్కడున్న కోర్టులోకి రావాల్సిన ఆహ్వానిస్తున్నాం. నాగశేష్ పిల్ల స్టేట్ ఎక్కడున్న కోర్టులోకి రావాల్సిన ఆహ్వానిస్తున్నాం. తొమ్మిదవ జత వారు బయలుదేరావాల. వీరభద్రస్వామి ఆశ్రతో తలారి పెద్ద శరభయ్య గారు, వణికింది గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరావాలా. కేక ఆహాహా. పోరాడాలా చివరి సెకండ్ వరకు.
ఏదో పోతున్నాడు ఏదో.
రెండవ రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. కాకర్ల విజయ్ కుమార్ రెడ్డి గారు, ఎర్రపల్లి గ్రామం, పులివెందుల మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఎనిమిది ఎనిమిది.
కాక మరి కాసేపట్లో ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య ఆహ్వానం మేరకు గౌరవ పెద్దలు కానాల గంగిరెడ్డి గారి మరియు నంద్యాల వరదారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈవేళ బండలాగుడు పోటీలకు ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రాజకీయ నాయకుడు, రాజకీయాలే శాశ్వతం కాదు, రైతులతో మమేకమవ్వాలనే ఆశయంతో ఈవేళ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ రవాణా శాఖ మంత్రివర్యులు, రాయచోటి శాసనసభ్యులు బట్టిపల్లి రాంప్రసాద్ గారు, వారి సోదరుడు డాక్టర్ లక్ష్మీప్రసాద్ గారి యొక్క కార్యక్రమానికి మరి కాసేపట్లో రావడం జరుగుతుంది. వారికి సోదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. గౌరవనీయులు లగ్గిరెడ్డి బండల టీడీపీ అధ్యక్షులు మదన్ మోహన్ ఆధ్వర్యంలో మరియు ఉమాపతి రెడ్డి గారు మాజీ ఎంపీపీ లగ్గిరెడ్డిపల్లి వారి ఆధ్వర్యంలో మరియు కమిటీ నిర్వాహకులైనటువంటి కానాల గంగిరెడ్డి గారు ఇరవై సంవత్సరాల నుంచి పైబడి కూడా ఈ యొక్క బండలాగుడు పోటీలు అంతరించిపోకూడదని ఒక దృఢ సంకల్పంతో నంద్యాల వరదారెడ్డి గారు మరియు కానాల గంగిరెడ్డి గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి నాలుగవ స్థానానికి ఒక్క నిమిషం వెనుకంజలో ఉన్నాయి. కాకర్ల విజయ్ కుమార్ రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, ఎర్రిపల్లి గ్రామం, పులివెందుల మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. తొమ్మిదవ జత వారు తలారి శరభయ్య గారు, ఓరికిందిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, కర్నూలు జిల్లా వారి జత, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా. ఆ తదుపరి రాల పదవ జత మంచి కాంపిటీషన్ జత.
ఇంతసేపు లైవ్ వచ్చి ఇప్పుడు లైవ్ ఈడ వచ్చింది, ఇప్పుడు రాలే.
కేక! ఆహాహాహాహా. ఐల పైన కేక! ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు ఆంధ్రప్రదేశ్ రవాణా శాఖ మంత్రి వర్యులు రాయచోటి శాసనసభ్యులు మడ్డిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు మరియు వారి సోదరుడు డాక్టర్ లక్ష్మీప్రసాద్ గారి యొక్క కార్యక్రమానికి విచ్చేయడం జరుగుతుంది. వారికి సాధారణంగా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. లక్కిరెడ్డిపల్లి మండల టీడీపీ అధ్యక్షులు మదన్ మోహన్ గారి ఆధ్వర్యంలో మరియు ఉమాపతి రెడ్డి గారి మాజీ ఎంపీపీ గారు లక్కిరెడ్డిపల్లి వారు మరి కానాల గంగిరెడ్డి గారు నంద్యాల వరదారెడ్డి గారి ఆహ్వానం మేరకు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి మడ్డిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు వారి సోదరుడు డాక్టర్ లక్ష్మీప్రసాద్ రెడ్డి గారి యొక్క కార్యక్రమానికి లక్ష నూట పదహారు రూపాయల విరాళ రూపాన్ని ఈ యొక్క కార్యక్రమానికి ఇవ్వడం జరిగింది. మరి నాలుగవ రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి రెండు నిమిషాల ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. కాకర్ల విజయ్ కుమార్ రెడ్డి గారు ఎర్రిపల్లి గ్రామం పులివెందుల మండలం కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కాకా కాకా ఆహాహాహాహా. తొమ్మిదవ జత వారు తలారి పెద్ద శిరబాయి గారు వణికిందిన్ని గ్రామం సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా. పదో జత సిద్ధంగా ఉండాలి. మంచి కాంపిటీషన్ జత పదవ జత.
హలో శివమోహన్ నాయుడు ఏడా ఏడా ఎద్దల పోటీ ఎద్దల పోటీ ఎద్దల పోటీలు కాడా.
రానన్న తొమ్మిదో జత వారు తలారి పెద్ద శరభయ్య గారు, వణికిందిన్న గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరావాలా.
ఇడ్డమా
ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఐదవ స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నా తిరిగినాక నీళ్ళు పోతానా బాబు, తిరిగినాక నీళ్ళు పోతూ జతలు ఎక్కువ సహకరించాలనే మీరు. తొమ్మిదవ జత వారు బయలుదేరాలి. పదవ జత వారు సిద్ధంగా ఉండాలి. మంచి కాంపిటీషన్ జత పదవ జత కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి వారు కూడా సిద్ధంగా ఉండాలి. మంచి కాంపిటీషన్.
హలో యో హలో ఆయా ఈయనే ఉన్నాం ఎద్దల పోటీలో బండ పోటీ కదా. రా రా
కాక
వినపల్లె రా ఇడికే కేక ఇడికి రాయా స్వామి లేదా
దానిలో తొమ్మిదో జత వారు వీరభద్ర స్వామి ఆశ్రతో తలారి పెద్ద శరభయ్య గారు, వణికిందిన్న గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా. కాక ఆహాహా.
ఆ, ఆ.
ఇన్నే ఉన్నాం రాయాను, ఇన్నే ఉన్నాం రా, ఇన్నే ఉన్నాం రా, ఇన్నే ఉన్నాం రాను, ఎదల పని కానీ ఉన్నాను.
తొమ్మిదవ జత వారు బయలుదేరాలి. పదవ జత వారు సిద్ధంగా ఉండాలి. మంచి కాంపిటీషన్ జత పదవ జత. తొమ్మిదవ జత వారు తలారి పెద్ద శరభయ్య గారు వణికింది వారి జత బయలుదేరాల. పదవ జత కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కంపల్లి.
మీరాడా మీరాండారు మీరాడా అంటే
ఆహాహా ఆహా
ఇది ఇది కలుసుకోవడం లేదు సరిగ్గా, అదే బాధ ఉంటుంది.
ఆరవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఏమి
ఆహాహా. ఐదు నిమిషాలు. రానున్న తొమ్మిదవ జత వారు తలారి పెద్ద శరభయ్య గారు వణకిందిన్న గ్రామం సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత బయలుదేరావాలా. చివరి సెకండ్ వరకు వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్. అటు చివరికి వెళ్లి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి ముప్పై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం నాలుగు నిమిషాలు. సమయము నాలుగు నిమిషాలు.
తొమ్మిదో జత వారు వచ్చి కాడి కట్టాలా? తలారి పెద్ద శరభయ్య గారు, వణికింది గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారు. ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. తొమ్మిదో జత వారు బయలుదేరి రావాలా? సమయం మూడు నిమిషాలు. సమయము మూడు నిమిషాలు. కాక తొమ్మిదో జత వారు తలారి పెద్ద శరభయ్య గారు, వణికిందిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరావాలా? ఆహాహా, సమయం రెండు నిమిషాలు.
ఓ వాళ్ళ మార్కెట్ మాత్రం.
కేక. రన్నన్న తొమ్మిదో జత వారు తలారి పెద్ద శరభయ్య గారు, వణికిందిన్న వారు బయలుదేరావాలా? ఈ యొక్క కార్యక్రమానికి మొదటి బహుమతిగా లక్ష నూట పదహారులు ఇచ్చినటువంటి గౌరవ పెద్దలు ఆంధ్రప్రదేశ్ రవాణా శాఖ మంత్రి వర్యులు రాయచోటి శాసనసభ్యులు మడ్డిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు మరియు వారి సోదరుడు డాక్టర్ లక్ష్మీప్రసాద్ రెడ్డి గారి యొక్క కార్యక్రమానికి లక్ష నూట పదహారు రూపాయల మొదటి బహుమతిగా ఇవ్వడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఒక్క నిమిషం ఉన్నది, కర్ర తీసుకో. Border line.
ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల ఇరవై సెకండ్లలో, ముప్పై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో ముప్పై సెకండ్లు. ఇరవై.
లైవ్గా లైవ్ కాదు.
ట్రాక్టర్ బండ పాయింట్ రాయటాల ట్రాక్టర్ రావాలా?